పరమ తండ్రి అయిన దేవా, యేసుక్రీస్తు ప్రభువా, మా ప్రియరక్షక, వాక్యం ధ్యానించుండగా మను ఆత్మ నేత్రములు తెరవండి, విని గ్రహించి అర్థం చేసుకొని వాక్యానుసారము జీవించులాగున మీరే మా అందరితో మాట్లాడమని యేసు నామమున మీ వాక్యోపదేశం ప్రారంభిస్తున్నాము తండ్రి, ఆమేన్. పౌలు గారు తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 16వ వచనములో ఓ చక్కటి మాట రాయబడి ఉన్నది కదండి. ఏంటది?
ఆర్భాటం ప్రధాన దూత
ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతోను పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును, క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు.
దేవుని బూరతో పరలోకమును దిగివచ్చు. క్రీస్తునందు మృతులైన వారు మొదట లేవు.
దీన్నే మొదటి పునరుత్థానం అంట. చనిపోయిన మనందరం లేస్తామన్న సంగతి తెలుసా? కొందరు సమాధి చేస్తారు, కొందరు కాల్ చేస్తారు, వారి వారి ఆచారాలను బట్టి చేస్తారు. కానీ చనిపోయిన నరులందరూ కూడా తిరిగి లేస్తారు అన్న విషయం తెలుసా? దాన్నే పునరుత్థానం అంటాం. దాన్ని ఏమంటాం? పునరుత్థానం. ఈ లోకంలో చనిపోయిన ప్రతి నరుడు కూడా మళ్ళీ ఒక దినాన బతుకుతాడు. దానికి సూచనగా యేసు ప్రభువే బతికి చూపించాడు. నరులు ఎప్పుడూ సమాధుల్లో ఉండరు, వారు ఒక దినాన తిరిగి లేస్తారు. మీ నాయన కావచ్చు, మీ భర్త కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, ఈ రోజు వరకు ఎవరెవరైతే మీ వాళ్ళనే కాదు, భూమి మీద ఉన్న మనుషులు ఎవరైతే చనిపోయారో వాళ్ళందరూ కూడా తిరిగి ఒక దినాన లేపబడతారు. దాన్నే మృతుల పునరుత్థానం అంటారు. చనిపోయిన వారి యొక్క పునరుత్థానం అంటారు. ఈ పునరుత్థానం చేసి మరి వీళ్ళు ఏం చేయాలి? ఈ లోకంలో ఎప్పుడు చచ్చిపోయారుగా, చచ్చిపోయిన శరీరాలన్నీ కూడా కులిపోయి ఉంటాయి కదా, ఎముకలంతా కూడా మట్టికి మట్టిగా. దేవుడే అన్నాడుగా, మట్టితో చేయబడ్డావు కాబట్టి మట్టికి మన్నుగా కలిసిపోతావు అంటాడు. మరి ఆ నుండి వస్తాయి, ఏ నుండి వస్తాయంటే యెహెజ్కేలు గ్రంథంలో యెహెజ్కేలుతో దేవుడు ఆజ్ఞాపించమన్నాడు. ఒక లోయలోకి తీసుకెళ్ళాడు. ఒక లోయలోకి తీసుకువెళ్తే పెద్ద మహా గొప్ప సైన్యం చనిపోయి మృత కళేబరాలు, వాటి యొక్క ఎముకలు, పుర్రెలు, అస్థికలతో నిండి ఉన్న లోయలోకి తీసుకెళ్ళాక ఆ లోయలో వీటిలో జీవము కలుగుగాక నువ్వు ఇప్పుడు ప్రార్థన చేయమన్నాడు. యెహెజ్కేలు ప్రార్థన చేయగానే చూస్తూ ఉండగానే ఏం జరిగిందో తెలుసా? చూస్తూ ఉండగానే మహా గొప్ప భూకంపం అక్కడ కలిగి అక్కడ ఉన్న ఎముకలు ఒక ఎముకలతో ఒక ఎముక, దీని దానికి, దాని దీనికి కాదు, దేని దానికి. ఎవడి శరీరానుసారముగా వాడి తల, వాడి యొక్క మొండెము, వాడి యొక్క శరీరము, కాళ్ళు, చేతులు, ఎముకలు, జాయింట్లు, కీళ్లకు కీళ్ళు అతుక్కొని చూస్తూ ఉండగానే ఆ ఎముకల మీద మాంసపు కండలు పెరిగి, చూస్తూ ఉండగానే వాటి మీద నరములు మరి వ్యాపించి, చూస్తూ ఉండగానే వాటి మీద చర్మముతో ఆ యొక్క పై పొరలన్నీ నిండి అవి సజీవముగా మహా గొప్ప సైన్యమై లేచి నిలబడెను. హల్లెలూయా! యేసయ్యకే మహిమ కలుగును గాక. యెహెజ్కేలు అనే భక్తుడు చిన్న ప్రార్థన చేస్తేనే అట్లాంటి అద్భుతం జరిగినప్పుడు ఇక రేపు సాక్షాత్తు ప్రభువే పిలుస్తున్నాడు. 16వ వచనంలో ఏమని పిలుస్తున్నాడు? ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగి వచ్చును. ఆయన మళ్ళా రానయ్యున్న దేవుడు. మొదటిసారి యేసు ప్రభుగా వచ్చాడు, ఒక గొర్రె పిల్లగా మనందరి కోసం బలి కావడానికి వచ్చాడు. ఈరోజు ఎందుకు మనం బలులు ఇస్తాం? మన పాపాలు పోవడానికి ఇస్తాం. సర్వమానవాళిని మోసుకొని పోవచ్చున్న దేవుని గొర్రె పిల్ల. యేసు ప్రభుకి ఏమని పేరండి? లోక పాపము మోసుకొని పోవచ్చున్న దేవుని గొర్రె పిల్ల. ఆ గొర్రె పిల్లగా యేసు ప్రభువే మన కోసం బలయ్యాడు, మన కోసం తన రక్తం చిందించాడు, కార్చాడు. కాబట్టి యేసునందున్న వాడిగా ఏ బలులు అర్పించాల్సిన అవసరం లేదు. యేసే మన కోసం బలయ్యాడు. ఆమేన్. మొదటిసారి ఎలా బలవడానికి వచ్చిన ప్రభు రెండోసారి ఎలా వస్తున్నాడట? రాజుల రాజుగాను ప్రభువుల ప్రభువుగాను ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను అంత గంభీరంగా వస్తున్నాడు. ఆయన రెండోసారి వచ్చేటప్పుడు పెద్ద ప్రపంచ ఉపద్రవం జరుగుతుంది, పెద్ద భూకంపం వస్తాయి, ఉరుములు మెరుపులు, ప్రపంచములో గంభీరమైన బూరలు ఊదుతా ఉంటే ఎట్లుంటది? ఒక బూర ఊదితేనే ఇట్లుంటది. కొన్ని కోటాను కోట్ల దేవదూతలు బూరలు ఊదుకుంటూ వస్తా ఉంటే ఎట్లుంటదండి? కిందికి ఎట్లుంటది? ఆ శబ్దం ఎట్లుంటది? భరించగలమా? గంభీరమైన జయధ్వనులతో ఆకాశంలో తెరవబడి మేఘముల మీద సింహాసనాసీనుడై ఆయన మధ్యాకాశంకు వచ్చేట నిలవగానే భూమి మీద ఉన్న చాలా మంది పరిశుద్ధులు టక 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 అక్కడికి వెళ్ళిపోతారు. సమాధులన్నీ తెరవబడతాయి. సమాధులు తెరవబడ్డ తర్వాత మరి సమాధుల్లో ఉన్న పరిశుద్ధులు ఎత్తబడతారు. ఇదంతా ఒక ప్రాసెస్ జరుగుతుంది. ముందు దేవుని బిడ్డలు పోతారు. క్రీస్తునందుండి నిద్రించిన వాళ్ళు ఉంటారు కదా, పరిశుద్ధులందరూ దేవుని దగ్గరికి వెళ్ళి 1000 సంవత్సరాలు ఆయనతో పాటు రాజ్యము చేస్తారు. 1000 సంవత్సరాలు రాజ్యం చేస్తారు. ఈ 1000 సంవత్సరాల తర్వాత మిగతా వాళ్ళు లేస్తారు. ఎవరు మిగతా వాళ్ళంటే యేసు ప్రభుని నమ్మను. అవునా? యేసు ప్రభుని నమ్మను. యేసు ప్రభుని నమ్మినోళ్ళు నమ్మనోళ్ళు అందరూ ఒకటేసారి లేవరు. ఎందుకంటే మరి దేవునితో 1000 సంవత్సరాలు పరిశుద్ధులు రాజ్యము చేయాలి. కాబట్టి దేవుని నమ్మి మృతులైన వాళ్ళందరినీ లేపుకుంటాడు. అప్పటికి ఇంకా బ్రతికున్న వాళ్ళని ఏం చేస్తాడు? రెప్పపాటున ఆయన సన్నిధికి చేర్చుకుంటారు. ఇద్దరు పొలంలో ఉందురు, ఒకడు ఎత్తబడును, ఒకడు విడవబడును. ఎవడెత్తబడతాడు? యేసునందు విశ్వాసం ఉంచవాడు చిటికలో మాయమైతాడు, పరలోకానికి వెళ్ళిపోతారు, మధ్యాకాశంలో దేవుని దగ్గరికి వెళ్తారు. అర్థమవుతుందా మీకు? సమాధులలోనేమో యేసు ప్రభువు నమ్మి చనిపోయిన పరిశుద్ధులందరూ కూడా లేపబడి శరీరాన్ని పొందుకొని సశరీరులుగా తిరిగి దేవుని సన్నిధికి చేరుతారు. అప్పటికి ఇంకా ఒకవేళ నువ్వు బ్రతికే ఉన్నావు, నువ్వు ఇంకా చనిపోలే, బ్రతికే ఉన్నావు, బ్రతికే ఉంటే టక్కున నువ్వు మాయమవుతావు దేవుని దగ్గరికి. ఇద్దరు తిరగలి విసురుతుందరు, ఒకరు ఎత్తబడును, ఒకడు మిగిలిపోతాడు. లోక సంబంధిగా తినుచు తాగుచు అబద్ధాలు ఆడుతూ మోసాలు ఆడుతూ లోక సంబంధిగా ఉన్నవాడు ఏమంటాడు? లోకంలోనే నమ్మనోళ్ళు ఏడున్నారు? భూమి మీదే ఉన్నారు. ఇంకా అదే పొలం పని చేసుకుందాం, అయ్యే బర్రెలకు మళ్ళీ ఇంకా కుర్తి పోసుకుందాం, మళ్ళా గడ్డి తీసుకొచ్చి మళ్ళీ వేద్దాం. ఎంతసేపు ఇక లోకం ఇదే పనిగా. లోకంలో ఇంకేమైనా పని ఉంటుందా చెప్పండి? పగలంతా పని చేయాలా, అలసిపోయినాక బొల్లంతా సమస్య లేక మళ్ళీ రాత్రి గింత తిని తాగి పండాలి, ఇది తప్ప ఇంకో పని లేదు. అసలు మనిషి పుట్టిందే దీనికోసం అనుకుంటున్నారు. దేవుడు మనిషిని పుట్టించింది దీనికోసం కాదు. మనం పరలోక పౌరులము, దేవుని యొక్క స్వరూపములోను స్వభావములోను చేయబడి నరుడుగా భూమి మీదకి పంపబడ్డది. నరుడిగా మన కోసం వచ్చిన యేసు క్రీస్తును తెలుసుకొని ఆ యేసు రక్తమును ఒప్పుకుంటే ఆ మనిషిగా వాడు రక్షించబడి రక్షణ పొందడం కోసం భూమి మీదకి నరులు పంపబడ్డారు. నరుడు రక్షించబడ్డ కోసమే భూమి మీదకి వచ్చిందండి. రక్షణ తప్ప వేరే పని లేదు మనకు భూమి మీద. రక్షణ తప్ప వేరే పని లేనే లేదు. బతికినంత కాలంలో ఏదో ఒకటి దొరికింది తిందాం, దొరికిన దాంట్లో ఎన్నో ఉందాం, అంతే. ఇది పర్మనెంట్ కాదు. ఎంత గట్టిగా బతికినా 60 ఏళ్ళు బతుకుతాం, 70 ఏళ్ళు బతుకుతాం, 80 ఏళ్ళు బతుకుతాం, మా గట్టి కొడితే 100 బతుకుతామేమో. కానీ పరలోకంలో దేవునితో పాటు నిత్య జీవం అంటే ఏండ్లు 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 ఏండ్లు, కొన్ని వెయ్యి ఏండ్లు వెయ్యి ఏండ్లు అట్లా గతించిపోతుంది. ఇప్పుడు ఈ పరిశుద్ధులందరూ మధ్యాకాశంలో ప్రభుతో ఉన్నారు. క్లియర్? డౌట్ ఏం లేదు కదండి? ఇప్పుడు క్లియర్ కదా? ఒక 1000 సంవత్సరాలు దేవునితో కూడా రాజ్యం చేస్తారు. 1000 సంవత్సరాలు దేవునితో పాటు రాజ్యం చేయాలి వీళ్ళందరూ పరిశుద్ధులు. సమాధులలో ఎత్తబడ్డ పరిశుద్ధులు, సజీవంగా రెప్పపాటున మారిన పరిశుద్ధులు, వీళ్ళందరూ పైన పరలోకమందు 1000 సంవత్సరాలు దేవునితో రాజ్యం చేస్తూ ఉంటారు.
భూమి మీద కూడా మనుషులు ఉన్నారు. క్లియర్? డౌట్ ఏం లేదు. విడవబడ్డ మనుషులు ఉన్నారు. భూమి మీద ఉన్న సమాధుల్లో కూడా ఇంకా మృతులు ఉన్నారు. అందరు లేపలేగా, క్రీస్తునందు నిద్రించబడ్డ వారే లేపబడ్డారు. అప్పుడు ఇంకా వేరే విడవబడ్డ మృతులు ఉన్నారు. అంటే నమ్మని మృతులు, యేసు ప్రభు తెలవని మృతులు, యేసు ప్రభును ఎరగని మృతులు, అన్య మృతులు. అంటే అన్యులు భూమి మీద ఉన్నారు, అన్య మృతులు సమాధుల్లో ఉన్నారు. అవునా? ఇప్పుడు వీళ్ళందరూ కూడా మళ్ళీ లేపాలిగా. అవునా? ఒక దినాన్ని ఈ భూమి ఆకాశం రెండు గతించిపోతాయి. మళ్ళా వీళ్ళు కూడా లేపబడాలి. ఎప్పుడు లేపుతారంటే 1000 సంవత్సరాలు మనము దేవునితో రాజ్యమేలిన తర్వాత, కరెక్ట్గా 1000 సంవత్సరాల తర్వాత ఈ భూమి మీద సాతానును దేవుడు బంధించిన సాతాను విడుదల చేస్తాడు. చీకట్లో అప్పటిదాకున్న సాతానును విడుదల చేస్తాడు. ఇక పాపము విస్తరిస్తుంది కదా, మామూలుగా కాదు. కొడుకు తండ్రిని చంపేస్తాడు, తండ్రి కొడుకును చంపేస్తాడు, భార్య భర్తను చంపేస్తుంది, భర్త భార్యను చంపేస్తుంది. మోసం పెరిగిపోద్ది, అన్యాయం పెరిగిపోద్ది, అక్రమం పెరిగిపోద్ది. ఎందుకంటే అసలు దేవుని పేరు చెప్పడానికి, ప్రార్థన చేయడానికి, పాటలు పాడడానికి, అసలు సువార్త చేయడానికి భూమి మీద నిజమైన వాళ్ళు ఎవరు లేరుగా. ఉండి పాటలు పాడేటోళ్ళు కూడా ఎవరు విడవబడ్డోళ్ళు? ఎవరు విడవబడ్డోళ్ళు? మత భక్తి కలిగిన వాళ్ళందరూ ఈయనే ఉంటారు, వాళ్ళు ఎత్తబడరు, పరిశుద్ధులు కాదుగా. అంటే యేసు ప్రభు నమ్ముకున్నారు, ఏదో బాప్తిస్మం తీసుకున్నారు ఏదో, కానీ ప్రార్థన చేయట్లేదు, భక్తిగా ఉండట్లేదు, యథార్థంగా ఉండట్లేదు, నమ్మకంగా ఉండట్లేదు, వాక్యం చదవట్లేదు, దేవుని సన్నిధికి రావట్లేదు, దేవుని సన్నిధిలో కూర్చోట్లేదు. ఇట్లాంటి వాడు ఎత్తబడతాడా? పరలోకానికి వస్తాడా? వాళ్ళు రారుగా. వాళ్ళు కూడా ఇప్పుడు ఎక్కడున్నారు? అన్యులతో పాటు భూమినే ఉన్నారు. వీళ్ళకి ఎలాగో సువార్త చేసే అలవాట్లేదుగా, అప్పుడు చేయలేదు, ఇప్పుడు చేయలేదు. ప్రార్థన చేసే అలవాట్లేదుగా, అప్పుడు చేయలేదు, ఇప్పుడు చేయలేదు. అంటే యేసు ప్రభువుని నమ్మిన క్రైస్తవులమని చెప్పుకుంటున్నారే కానీ అన్యులతోటే సమానం. పేరుకు మాత్రమే క్రైస్తవుడు, విడవబడ్డ క్రైస్తవుడు. ఏదో బాప్తిస్మం తీసుకున్నాడు పెళ్లి కోసం. భక్తిగా జీవిస్తే వీళ్ళు కూడా ఎత్తపడేటోళ్ళు కదా. అదే టైంలో వీళ్ళు కూడా ఎత్తపడేటోళ్ళు. ఇప్పుడు విడవబడ్డ గుంపులో ఉన్నారు. ఈ విడవబడ్డ గుంపులో చుట్టూ వీళ్ళ లొకాలిటీ, వీళ్ళ కమ్యూనిటీ, అంటే వీళ్ళతో సహజీవనం చేసే లోకస్తులందరూ కూడా ఇప్పుడు ఏ టైపు? ఎవడు పాటలు పాడేవాడు కాదు, ప్రార్థన చేసేవాడు కాదు, సువార్త చేసేవాడు కాదు. ఎంతసేపు తిందామా, తాగుదామా, సంపాదించుకుందామా, పొద్దున్నే పోవాలా, చాకరీ చేయాలా, ఆ పని చేయాలా, ఈ పని చేయాలా, 6 నెలలకు ఒకసారి కోత కొయ్యాలా, డబ్బులు వచ్చిన ఇంత దాచుకోవాలా, ఇంత తినాలా, ఇంత తాగాలి, ఎంతసేపు ఇదే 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 వ్యవహారాల్లో ఉండి పూర్తిగా దేవుడు ఒకడు ఉన్నాడు, దేవుడు వచ్చినప్పుడు దేవుని ముందు మనం నిలబడాలి అన్న ఇంకితము కానీ జ్ఞానము లేని వారందరూ కూడా ఈ లోకంలోనే విస్తరించిపోవడం ద్వారా ఏమైతే పాపం అనేది ఏమైతుంది? విస్తరించిపోతుంది, ఇంకెక్కువైంది. ఇంత ప్రార్థనలు చేస్తుంటేనే, ఇన్ని ఆరాధనలు చేస్తుంటేనే, ఇన్ని ఉపవాసాలు ఉంటుంటేనే ఇన్ని అరాచకాలు చూస్తున్నాం కదండి. ప్రార్థన చేసే వాళ్ళ ఇళ్లల్లో కూడా కష్టాలు చూస్తున్నాం, ప్రార్థన చేసే వాళ్ళ ఇళ్లల్లో కూడా సమస్యలు చూస్తున్నాం. ప్రార్థన ఉంటేనే ఇంతున్నప్పుడు ఇక ప్రార్థన లేనప్పుడు పరిస్థితి ఏంటో చెప్పండి. ప్రార్థన లేనప్పుడు రోగం వచ్చి మంచాన పడతాడు, ప్రార్థన చేసే అయ్యగారేది లేదు. ఏదో మత క్రైస్తవులు ఉంటారు భూమి మీద, వాళ్ళు వచ్చి చేస్తే స్వస్థత అయిద్దా? కాదు. చర్చికి పోదాం అనుకుంటాడు, చర్చిలు లేవు, అయిపోయా. నడిపించేటోళ్ళు పరిశుద్ధులందరూ వెళ్ళిపోయారు కదా, అయిపోయా. ఇంత ప్రార్థన చేస్తేనే జరగనిది ఇప్పుడు ఏమైనా జరుగుద్దండి? ఏమీ జరగదు. అలా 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 లోకములో భయంకరమైన పాపము, విపరీతమైన పాపము ముదిరి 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 చివరికి లోకానికి తీర్పు తీర్చే ఒక కాలం వస్తుంది. అట్లా 1000 సంవత్సరాలు గడిచిపోతాయట. అర్థమైందండి? ఎన్ని సంవత్సరాలు గడిచిపోతాయి? ఈ 1000 సంవత్సరాలు మాత్రం పరిశుద్ధులు దేవునితో రాజ్యం చేస్తూ ఉంటారు. పరలోకంలో పరిశుద్ధులే దేవునితోటి రాజ్యం చేస్తూ ఉంటారు. అర్థమవుతుంది కదా? మీకేం డౌట్ ఏం లేదు కదా? విడవబడ్డ వారు చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోతూనే ఉన్నారు, సమాధి చేస్తూనే ఉన్నారు. పెద్ద ప్రేయర్ మీటింగ్ అని సెలవు బొమ్మేసి సెలవు గుర్తేసి, మత క్రైస్తవులు కదా, ఏముంది ఉత్తగా ప్రార్థన పేరుతో తిందాం, ప్రార్థన పేరుతో తాగుదాం, ఈ ఆటలు కోసుకుందాం, మాంసం తిందాం, అంతే. మతభక్తి చేసేటోడికి వాడు పుడితే ఏట కోసుడే, చచ్చినా ఏట కోసుడే. అసలు వీడు పుట్టింది ఎందుకు అనేది ధ్యాస లేదు, సచ్చింది ఎందుకన్నా ధ్యాస లేదు. అన్ని మతాల్లో ఒక మతం రా క్రైస్తవ మతం, కానీ పోయిరా పోయి, పోయిరా పోయి, తినరా తాగురా సుఖించురా. ఈ పాపులందరూ చచ్చిపోయి సమాధి చేరి పాపం పెరిగి వికృతమైన తర్వాత ఈ మృతులందరికీ కూడా తీర్పు ఉంటుంది. అదే అంత్య తీర్పు, అదే అంత్య తీర్పు. ఈ 1000 సంవత్సరాల్లో భూమి మీద చాలా కార్యాలు జరుగుతాయి. భయంకరమైన ప్రపంచ యుద్ధాలు జరుగుతాయి. మూడో ప్రపంచ యుద్ధం, ఒక దేశం మీదకి ఒక దేశం, ఒక రాజ్యం మీదకి ఒక రాజ్యం, పెద్ద పెద్ద అనుబాంబులు వేసుకుంటారు. భయంకరమైన యుద్ధాలు జరుగుతాయి. వీళ్ళల్లో ఇంత వికృత కార్యాలు చేసిన సాతానుడు కూడా దేవుడు ఏం చేస్తాడో తెలుసా? బంధించి అగ్ని గంధకాలంలో పడేస్తాడు. ఇప్పుడు సాతానుకు ఇంకా ఫ్రీ టైం దొరుకుతుంది. ఇక ప్రార్థన చేస్తూ ఉన్నారు కాబట్టి సాతాను ఇప్పుడు గొప్పగా పని చేయలేకపోతున్నాడు. కష్టమైతుంది, ఏం చేద్దామన్నా కష్టమైతుంది. ఏ బాధ ఇది రాగానే ఏం పెట్టుకుంటున్నారు? ప్రార్థన పెట్టుకుంటున్నారు. ప్రార్థన పెట్టుకునేలోగా ఇంట్లో ఏం జరుగుతుంది?
సాతాను యొక్క పని జరగట్లే, విడుదల వస్తుంది. ఇక అప్పుడు భక్తితో ప్రార్థించే గుంపు లేదు కదా, కాబట్టి సాతానికి ఏమొచ్చింది ఇప్పుడు? అధికారం వచ్చింది. విపరీతమైన గొడవలు, అల్లర్లు. మరొక కుటుంబంలో ఎంత గొడవలు అల్లర్లు ఉంటాయో ఆ ఊర్లో కూడా అంతే భయంకరమైన గొడవలు అల్లర్లు. అంటే కుటుంబం మీదికి కుటుంబం, ఊర్ల మీదికి ఊర్లు, దేశాల మీదికి దేశాలు, ఇంతగానం చెలరేగి చివరికి ఏం జరుగుద్ది? భయంకరమైన యుద్ధాలతోటి మానవ జాతి ఒకడినొకడిని చంపుకొని హతమార్చుకునే పరిస్థితికి వస్తుంది. దానినే అంత్య తీర్పు అంటాం. దాన్ని ఏమంటామండి? ఇక దేవుడు సాతానుకు తీర్పు తీరుస్తాడు, చీకటికి తీర్పు తీరుస్తాడు. సాతానుకు సహాయం చేసిన మరి పడిపోయిన కొన్ని దూతలు ఉన్నాయిగా, వాటికి తీర్పు తీరుస్తాడు. ఇక అందరి తీర్పులు. ఇక్కడేమో పరిశుద్ధులు దేవునితో 1000 ఏళ్ళు రాజ్యం ఏలుతా ఉంటారు. వాళ్ళు కొంతమంది రాజులు అవుతారు, కొద్దిమంది అధికారులు అవుతారు, కొంతమంది ప్రధానులు అవుతారు, కొద్దిమంది యాజకులు అవుతారు. పెద్ద పెద్ద పదవులు ఉన్నాయి దేవుని బిడ్డలందరికీ పరలోకంలో పెద్ద పెద్ద పదవులు ఉన్నాయి. 1000 ఏళ్ళు దేవునితో రాజ్యం వెళ్ళిన తర్వాత ఇక వదండ్ర ఫైనల్ గా భూమి సంగతి చూద్దాం. భూమి మీద విడవబడి వచ్చిన వాళ్ళని మొత్తం మ్యాటర్ సెటిల్ చేద్దాం. సాతాను కూడా బాగా విజృంభించాడు, పాపం విజృంభించింది, యుద్ధాలు విజృంభించాయి, అన్యాయం అక్రమం విజృంభించింది. అప్పుడు ఈ యొక్క అంత్యం యుగాంతములో దేవుడు ఏం చేస్తాడంటే మృతులందరినీ లేపుతాడు. ఫస్ట్ లేపిన మృతులు ఎవరు? పరిశుద్ధులు. అది మొదటి పునరుత్థానం. క్లియర్? అంతమున లేపే మృతులు ఎవరు? పాపులు, లోక సంబంధులు, మత భక్తి కలిగిన వారు, ఏదో మతం పేరుతో మారు మనసు లేకుండానే బాప్తిస్మం తీసుకొని మరలా లోకములో ఏమి తిందుమా తాగుదుమా అని లోకానుసారమైన జీవితం జయించే లోక క్రైస్తవులు. వీళ్ళందరూ ఆడ మిగిలారు? ఇప్పుడు భూమిలో ఉన్నారు. అందరి లేపుతారు. జనాలు అనుకుంటున్నారు, చీరా మోసాలు ఎన్ని చేస్తావు చేయి, అబద్ధాలు ఎన్ని ఆడతావు వాడు, బతికుండగానే 4 రాళ్ళు వెనకేసుకోవాలా, ముంచిదివా తెంచిదివా, ముందు డబ్బు సంపాదించిదివి, అది ముఖ్యం, సంపాదించరా ఎంత సంపాదిస్తావో అని జరగబోయే ఈ తీర్పు గురించి చాలా మంది ప్రజలకు తెలియదు. బతికుండగానే అడ్డదిడ్డంగా సంపాదించుకుందాం, దోచుకుందాం, తర్వాత ఏమైతే చచ్చిపోతాం. చచ్చినాక ఎవడేం చేస్తారా మనల్ని? చచ్చినాక ఎవడన్నా వస్తాడా మన జోలికి? ఏం చేస్తారా? చచ్చిపోతాం. కానీ మన పిల్లల పిల్లల పిల్లలు 7 తరాలు 70 తరాలు కూర్చొని తిన్నా అరగని ఆస్తిని అయితే సమకూర్చంగా అనుకుంటారు. దేవుడు ఎలాంటి వాడో తెలుసా? సచ్చినోని కూడా లేపి మళ్ళా చంపుతాడు. తప్పించుకోవడానికి, నేను చచ్చాను కదా, అన్యాయం చేశాను కదా అని వాడు తప్పించుకోవడానికి వీలు లేనే లేదు. అట్టి వాళ్ళందరినీ కూడా దేవుడు లేపుతున్నాడు. అదే అంత్య తీర్పు. ఆ దినాన ఏం జరుగుద్దట? మృతులందరూ కూడా లేపబడతారు. 13వ వచనం చూడండి.
సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను.
సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను.
మరణము పాతాళ లోకము
మరణము పాతాళ లోకమును వాటి వశమునున్న మృతులను అప్పగించెను.
వాటి వశమున మృతులను వారిలో తన క్రియలు తీర్పు పొందెను.
వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను. హల్లెలూయా. మృతులను అప్పగిస్తున్నాయి. ఎవరు అప్పగిస్తున్నారు? సముద్రం. అన్ని. ఎందుకంటే ఇప్పుడు పరిశుద్ధులు లేరండి, భూమి మీద పరిశుద్ధులు లేరు, అయిపోయారు. భూమి మీద ఉన్న పాపులందరినీ కూడా ఇప్పుడు సముద్రం అప్పగిస్తుంది. సముద్రం అప్పగించడం ఏంది? మరి సముద్రంలో మునిగిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ మృతదేహాలన్నింటినీ సముద్రం తీసుకొచ్చి, ప్రభువా ఇగో వీళ్ళు నీళ్ళల్లో మునిగి చచ్చిపోయారు, ఇగో తీర్పులోకి తీసుకుపో. వాళ్ళందరూ ప్రభు దగ్గర పోయి నిలబడాలి. సమాధుల్లో ఉన్న మృతులందరూ పోయి ప్రభు దగ్గర నిలబడాలి. అగ్నికి కాలిపోయారు, కొద్దిమందిని కాల్ చేశారు. అగ్ని కాలిన వాళ్ళందరినీ ఆ ఎన్ని ఆ బూడిదలు పంచభూతాలు, అర్థమైందా? ఆకాశంలో గాలిలో కలిసిపోయినా ఆ గాలి అంతా తీసుకొచ్చి లెక్కలను అప్పగిస్తుంది. ఆకాశంలోనే దగ్ధమైపోయిన విమానం ఉంటది, కాలిపోయిన విమానం ఉంటది, ఆ శవాలు దొరకవు. కాలి బూడిదైపోయిన శవాలు. ఆకాశం. పంచభూతాలు అంటే ఏంటి చెప్పండి? గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం. ఈ ఐదింటిని పంచభూతాలు అంటారు. ఈ ఐదు వాటి లెక్కల్లో అప్పగిస్తున్నాయి దేవునికి. ఉందా వాక్యంలో? ఉందా? నేను సొంతంగా చెప్పింది కాదుగా. అన్ని తీసుకొచ్చి వాటి వాటి లెక్క ప్రకారం, అయ్యా ఇగో భూమిలో బాధ పట్టిన వాళ్ళ లెక్క ఇంత, నీళ్ళలో పడ్డోళ్ళ లెక్క ఇంత, అగ్నిలో కాలిన వారి లెక్క ఇంత, ఆకాశంలోని అంతరిక్షంలో కలిసిన వారి లెక్క ఇంత, ఇగో గాలిలో కలిసిన వారి లెక్క ఇంత. అందరూ వారి వారి లెక్కల చొప్పున ఎప్పుడైతే ప్రభువులకు లెక్క అప్పగిస్తారో, చచ్చి కొన్ని ఏళ్ళైన వాళ్ళు ఒక్కొక్కడు తిరిగి లేచి చూసుకుంటారు. ఊరే తిరిగి బతికినమేందిరా, ఇదేంది, ఏం జరుగుతుంది మనకు? చేయాల్సిన పాపాలన్నీ చేసి, దోసుకోవాల్సినంత దోసుకొని, వాణ్ణి ముంచి వీణ్ణి ముంచి, అన్యాయాలు చేసి, అక్రమాలు చేసి, అక్కకి ఇయ్యాల్సింది దోచుకొని, చెల్లెకి ఇయ్యాల్సింది దోచుకొని, అన్నకి ఇయ్యాల్సింది దోచుకొని, తమ్మునికి ఇయ్యాల్సింది దోచుకొని, భార్యను మోసం చేసి, భర్తను మోసం చేసి, తల్లిదండ్రుల్ని మోసం చేసి, పిల్లల్ని మోసం చేసి, ఇన్ని అన్యాయాలన్నీ మనం చేసి ఇక సచ్చినం అయిపోయిందిలే మన జీవితం అనుకుంటే, మళ్ళీ ఈ కొత్త లెక్కేంది, మళ్ళీ ఇదేం లెక్క? ఇన్నేళ్ల తర్వాత కొన్ని వెయ్యేళ్ళు గడిచిపోయినాయి, కొన్ని ఏళ్ళు గడిచిపోయినాయి, మేము చేసిన పాపాలు అసలు మాకే గుర్తులేవు, మాకే గుర్తులేవు. కానీ ఇప్పుడు మమ్మల్ని అందరినీ తీసుకొచ్చి తీర్పులో వరుసగా లైన్లో పెట్టి నిలబెట్టిండ్రు. ఏంది గోల మాకు, ఏంది పరిస్థితి మాకు అని ఒకరినొకరు చూసి పోల్చుకొని అడుగుతా ఉంటారట.
పరలోకం నుండి దేవదూతలు చెప్తాయి, అమ్మ ఏం బాధపడకండి, అందరికీ ఫుల్ రికార్డింగ్ ఉంది, అందరి పాపాలు నువ్వు నీ తల్లి గర్భములో పడ్డది మొదలుకొని భూమిలో పాతి పెట్టబడిన వరకు ఒక్కొక్కడి గురించి ఒక ఫుల్ సీసీ కెమెరా రికార్డింగ్ ఉంది. మనందరి మీద ఒక సీసీ కెమెరా నిఘా ఉంది. పరలోకం నుంచి దేవుడు తన యొక్క దూతల్ని భూమి మీద ఉన్న మనుషులందరికీ, మనకే కాదు, దేవుడు నమ్మినోడికి నమ్మనోడికి ప్రతి నరుడి మీద ఒక నిఘా, ఒక కన్ను పెట్టాడు. ఇంకేం అయ్యా నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించు, పొరపాటు అయిపోయింది అయ్యా, ఇక మళ్ళా చేయనా, ఇంకేం? అప్పుడు క్షమాపణ కోరితే వస్తుందా? ఉందా? నరుడిగా ఉన్నప్పుడే క్షమాపణ. అరే భూమి మీద 70 ఏళ్ళు బతుకురా అని నేను నీకు ఆయుష్ ఇచ్చాను, ఈ 70 సంవత్సరాలు నువ్వు వ్యర్థంగా గడిపి ఈ రోజు నన్ను క్షమించు అని చేతులు జోడిస్తే నీకు క్షమాపణ దక్కునా? నీ కోసము కాచుకుని ఉన్న నిత్య నరకాగ్నిలోనికి వెళ్ళము. అక్కడ అగ్నిగుండము, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. మరి అదేదో ఆల్రెడీ సచ్చినా కదా, సచ్చినోడిని మళ్ళా లేపినవెందుకు? ఆల్రెడీ సచ్చి సమాధి చేసిండు కదా, సచ్చి సమాధి చేసిన అది ఎందుకంటే సచ్చి సమాధిలో హాయిగా ఉందాం అనుకున్నావు. సచ్చి సమాధిలో ఉంటే నీ ఆత్మ కాస్త వెయిటింగ్ పీరియడ్ లో కటిక చీకటిలో పెట్టాం తీర్పు వరకు. ఆత్మ ఏడుంటదండి? శరీరం సమాధిలోకి పోయింది, ఆత్మ ఏడుంటది? కటిక చీకటిలో తీర్పు జరగాలి, తీర్పు దాక్కుంటది. అప్పుడు ఈ శరీరం ఈ ఆత్మ రెండు కలుసుకొని దేవుని ముందు ఇట్లా నిలబడతాయి. ఇప్పుడు తీర్పు జరిగింది. ఇప్పుడు ఏడా అగ్ని ఆరదు, పురుగు చావదు, భయంకరమైన నరకాగ్ని. అప్పుడు క్షమాపణ ఏడుస్తావు, బతిమిలాడతావు, ప్రభువా ప్రభువా కనికరించు, గోజాడతావు. కానీ గోజాడడానికి ఇప్పుడు నరుడివి కాదే. నీకు ఇచ్చిన నరుడిగా ఇచ్చిన నీ యొక్క ఆయుష్ను, నీ యొక్క జీవితాన్ని, నీ జీవనాన్ని వ్యర్థంగా నువ్వు పోగొట్టుకున్నావు కదా. నా కుమారుడా, ఇప్పుడు అవకాశం లేదురా. నీకు ఇచ్చిన అవకాశం 70 ఏళ్ళ అవకాశం ఇచ్చా నీకు అవకాశం లేదురా. నేను ఏం చేయలేను. మనకు ఒక న్యాయ విధి ఉంది, మనకు ఒక ధర్మశాస్త్రం ఉన్నది, మనకు ఒక నియమం ఉన్నది. నా చేతుల్లో ఏం లేదు, తీర్పు తీర్చడం వరకే. ఇప్పుడు కోర్టుకు పోగానే అంత లాయర్ ఇష్టమా, జడ్జి ఇష్టమా? కాదుగా. ఏదన్నా న్యాయంగా తీర్పు జరగాలంటే వాళ్ళ కొన్ని గ్రంథాలు, సెక్షన్లు ఉంటాయి కదండి. ఆ పుస్తకాలలో ఆ సెక్షన్ల ప్రకారం, ఆ నియమాల ప్రకారం ఏ తప్పుకు ఏ శిక్ష వేయాలని ఒక లెక్క ఉంటుంది. ఎవరిష్టం వాడిదేనా? లేదుగా, అట్లాంటి అవకాశం లేదుగా. మరి భూమి మీద ఉన్న తీర్పుకే అట్లాంటి అవకాశం లేనప్పుడు పరలోక దేవుని తీర్పుకి అక్కడ మాయ చేయడానికి ఏమన్నా అవకాశం ఉందా? లేదు.
పడిపోవడమే. కాబట్టి నరుడుగా దేవుడు మనకు సమయం ఇచ్చినప్పుడే నిత్య నరకమా నిత్య పరలోకమా రెండే ఉన్నాయి దారులు మన ముందు. మన పుట్టుక ఎంత సహజమో మనం చనిపోవడం కూడా అంతే సహజం, నో డౌట్. అయితే మరణంతో జీవితం యొక్క అంతము కాదు. ఈరోజు బైబిల్ నీకు తెలియజేసే సత్యం అదే. ఆ బతికినంత కాలంలో అదో ఇదో తిందాం, తాగుదాం, ఉన్నదేదో సంపాదించుకుందాం, ఏంది దేవుడు ఏంది, ఆ దేవుడు నీళ్ళు లిఖిత, దేవుడు లేడు, గీవుడు లేడు ఉగా అని లోక సంబంధమైన యుగ సంబంధమైన దేవత అబద్ధాలు ఆడించి మోసాలు చేయించి సత్య మార్గంలో నుంచి చీకటి మార్గంలోనికి నెట్టేస్తాడు. ఎందుకంటే అపవాది ఎలాగో నరకానికి వెళ్తాడు కాబట్టి వాడితో పాటు కొద్దిమంది మనుషుల్ని నరకానికి తీసుకుపోవడానికి వాడు ఏం చేస్తాడంటే దేవుణ్ణి ఎరగకుండా చేస్తాడు, దేవుని దగ్గర రాకుండా చేస్తాడు. ఇంకా నువ్వు చెడింది కాకుండా ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా చెడగొడతాడు. ఏ పోయేది లేదు, ముందు పొలం పని కావాలన్నాడు. కాబట్టి క్రీస్తునందు ప్రియులరా, మనం జాగ్రత్తగా గమనించాలి. చచ్చినా కూడా వదలని దేవుడు. అర్థమైందండి? నువ్వు చేసిన మంచికి తీర్పు ఉంటుంది, నువ్వు చేసిన మంచి పనులకు నీకు తగ్గ పరలోక హోదా ఉంటుంది, నువ్వు చేసిన అక్రమాలకు కూడా తీర్పు ఉంటుంది. దేవుడు లేడని గినక అనుకుంటే నీకంటే బుద్ధిహీనుడు మరొకడు ప్రపంచంలో లేడు. దేవుడు లేడని బుద్ధిహీనుడు ఈ లోకంలో అనుకుంటాడని బైబిల్లో ఉన్నది. జాగ్రత్త. కాబట్టి మనం ఎప్పుడైతే మనుషుల్ని ప్రేమిస్తామో ఈ ప్రేమ అన్నింటినీ జయిస్తుంది. హల్లెలూయా! యేసయ్యకే మహిమ కలుగును గాక. అందుకే యేసే ప్రేమించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవం అంటే పరలోకాన్ని పొందుకున్నట్టుగా ఆ యేసయ్యను మనకు అనుగ్రహించెను. ఆమేన్. అందుకే యేసయ్యను నమ్మితే స్వస్థత, యేసయ్యను నమ్మితే ఆరోగ్యం, యేసయ్యను నమ్మితే పరలోకం, యేసయ్యను నమ్మితే నిత్య జీవం. ఇక యేసయ్యను నమ్మితే ఇట్లా సమాధులు తెరిచి సచ్చిన ఒక 1000 ఏళ్ల తర్వాత నిన్ను లేపి ఆయన ముందు నిలబెట్టి ఈ తీర్పు నీకు ఉండదు. ఇది పరిశుద్ధుల తీర్పు కాదు, ఇది మృతుల తీర్పు. ఇది ఎవరి తీర్పు అండి? మృతుల తీర్పు. దేవుని ఎరగకుండా చనిపోయిన మృతుల తీర్పు. వాళ్ళందరికీ తీర్పు తీర్చి నరకాన నెడతాడట. అది ఏ రెండవ మరణము. బైబిల్ ఏమని రాసింది దాన్ని? మొదటి మరణమేమో శరీరంతో చచ్చిపోతాం ఒక వయసు వచ్చాక. రెండవ మరణం అంటే ఏంది? సమాధుల్లో ఉన్నవాడు కూడా లేపబడి తిరిగి తీర్పు తీర్చబడమే రెండవ మరణం. కాబట్టి మన ప్రవర్తన మంచిగా ఉండాలి. 21వ అధ్యాయం 8వ వచనంలో ఉంటుంది ఆ మాట చూడండి కదండి.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులను అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. ఉందా వాక్యంలో? ఇది రెండవ మరణం. ఒకసారి ఎలాగో చచ్చిపోయాం, పుట్టిన ప్రతి నరుడు చచ్చిపోతాడు. కానీ రెండోసారి కూడా చావాలండి? అవసరమా? ఈ రెండోసారి చావును జయించాలి అంటే నేడు అన్న సమయం ఇది, ఇప్పుడే. మళ్ళీ రేపటిదాకా పోస్ట్ పోన్ లేదు, ఇప్పుడే నేడు అన్న సమయం ఉండగానే మనసు మార్చుకోవాలి, యేసయ్య నమ్మాలి, యేసయ్య యొక్క అడుగు జాడల్లో మనం నడవాలి. యుగ సంబంధమైన దేవత అంటే దురాత్మ ఏం చేస్తుందంటే నమ్మనీయదు, అది నమ్మనీయదు. ఏం కాదులేవా, ఏంది ఊరికే లొల్లి, ఈ ప్రార్థనలు ఏంది, ఈ ఉపవాసాలు ఏంది, ఈ ఆదివారం ఏంది, ఇంకా ఆల్ నైట్లు ఏంది, అటు ఇటు పోతే ఏం సంపాదించుకుంటావు? నమ్మనీయదు. ఎంత సంపాదించుకున్నా అనుభవించాలి అంటే మళ్ళీ ఎవరు కావాలండి? ఎవరు కావాలా? దేవుని కృపే కావాలి. హల్లెలూయా. సంపాదించుకో తప్పు కాదు, సంపాదించడం తప్పు కాదు. మరి దేవుని కృపను మనం పొందుకోవాలి అంటే మనకు దేవుడు కావాలి. ఆమేన్. అయితే దేవుని కృప పొందుకోకుండా ఎట్టాగో ఒకట్ల పాపంలోనే చంపేద్దామని ఈ లోకంలో ఉన్న దురాత్మ సాతాన్ అనేవాడు మనకు మాయ మనసును కలిగిస్తూ ఉంటాడు. ఉన్న దాంట్లో సంతృప్తిగా ఉంటాం. ఎక్కువ సమయం దేవుని ఎవరితో గడపాలి మనం? చెప్పండి, అందరు చెప్పాలి, ఎవరితో గడపాలి? అంతే. ప్రార్థన చేయాలి, పనులకు పోవాలి, ఆదివారం దేవుని సన్నిధికి రావాలి. దైవ కార్యాలు మనము చేయుట మరవకూడదు. అదే మనకు రక్షణ. అతి కృప తండ్రి దేవుడు ప్రభు అయిన యేసయ్య ఇంటి వారందరికీ, వాక్యం విన్న వారందరికీ అనుగ్రహించును గాక. మంచిది, ప్రార్థన చేసుకుందాం.